Soya noodles, soybean దేనికి ఫేమస్ మీ అందరికీ తెలుసు, నేను చెప్పగా వీడియోల్లో బాగా వినుంటారు కదా. హై ప్రోటీన్ అందించే నెంబర్ 1 ఆహారం సోయాబీన్సే. సోయా నూడిల్స్లో ఒక ప్రత్యేకత ఉంది. బయట మార్కెట్లో ఎక్కువ దొరకవు, కానీ the good health brand మీద A to Z naturopathy వారు మీకు అందిస్తున్న స్పెషాలిటీ ఏంటో తెలుసండి. సోయాబీన్స్ని స్ప్రౌటింగ్ చేసి, మొలకొచ్చిందంటే పోషకాలు 2-3 రెట్లు పెరిగిపోతాయి. అలా స్ప్రౌటింగ్ చేసిన సోయాబీన్స్తో చేసిన special nutrient rich, high protein rich noodles అన్నమాట ఇవి. 100 గ్రాముల సోయాబీన్స్లో 43 గ్రాములు ప్రోటీన్ ఉంటుంది. పెద్దలకి, 20 ఏళ్ళు పైబడిన పెద్దలకి 1 కేజీ బరువుకి 1 గ్రామ్ ప్రోటీన్ సరిపోతుంది. మరి ఎదుగుదల వయసులో 20 ఏళ్ల లోపున్న పిల్లలకి 1 కేజీ బరువుకి 2 గ్రాముల ప్రోటీన్ కావాలి. భారతదేశంలో 90% మంది పైగా పిల్లలు, పెద్దలు అందరూ ప్రోటీన్ డెఫిషియన్సీతో బాధపడు. అటు గుడ్లు, ఇటు మాంసాలు అన్నీ తింటున్నప్పటికీ 90% మంది పైగా ప్రోటీన్ డెఫిషియన్సీ అంటే ఊహించుకోండి. ప్రోటీన్ లోపంతో పిల్లలకి మరి ఎదుగుదల, కండపుష్టి అన్నీ ఎఫెక్ట్ అవుతాయి. కొత్త కణ నిర్మాణం కావాలంటే భవన నిర్మాణానికి ఇటుకల వలె ప్రోటీన్ మన శరీర నిర్మాణానికి ఇటుకలు లాంటి, అలాంటి ప్రోటీన్ రిచ్గా ఉండే విధంగా సోయాబీన్స్ ఉన్నాయి. అలాంటి హై ప్రోటీన్ సోయాతో పిల్లలందరికీ ఎదుగుదలకు ఉపయోగపడే విధంగా, కండపుష్టికి హై ప్రోటీన్ అందే విధంగా ఈ నూడిల్స్ని తయారు చేయడం జరిగింది. పిల్లలందరికీ నూడిల్స్ని రోజు పెట్టినా తినేస్తారు. రోజు పళ్ళు పెడితే అందరూ కక్కుతారు, కానీ రోజు నూడిల్స్ పెడితే గంతేస్తారు. మనం అనుకునేటట్టు ABCD powder ఇట్లాంటివి కనుక నూడిల్స్తో పాటు మీరు వేసేసి, మీరు పిల్లలకి బఠానీలు, క్యాప్సికమ్ ముక్కలు ఇట్లాంటివి వేసి నూడిల్స్ చేయండి. 60% వెజిటబుల్స్, 50% వెజిటబుల్స్ ఉండాలి, 50% నూడిల్స్ ఉండాలి. ఇలా చేస్తే హెల్దీ కాంబినేషన్ అనమాట. పిల్లలు కొంచెం బాగుండాలంటే ఆ నీళ్లు పోసి మరిగిస్తారు కదా, ఆ నీళ్ళల్లో కొబ్బరి పాలు ఒక గ్లాస్ పోయండి. మంచి టేస్ట్, మంచి కొవ్వుతో పాటు మెమరీ బూస్టింగ్ కూడా కొబ్బరి పాలతో నూడిల్స్ చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి. సాటర్డే సండే పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఇట్లా హెల్దీ ఫుడ్ని ఎంజాయ్ చేయడానికి వాడుకుంటే పిల్లలకి భవిష్యత్తులో చిన్న ఏజ్లో వస్తున్న సమస్యలు రాకుండా ముసలితనం వరకు పిల్లలు హెల్దీగా ఉండేటట్టు healthy products, the good health products మీరు ఉపయోగించుకుంటే బాగుంటుంది.